Praise Lord brothers and sisters, ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. ఈ బైబిల్ స్టడీలో యోహాను గురించి కొన్ని వాక్యాలు గమనించడానికి ప్రయత్నిద్దాం. పరిశుద్ధ గ్రంథము చెబుతుంది దేవుడు ఒక్కడే అనేసి. అయినా కానీ ఈరోజు అందరిలోనూ ఆ విశ్వాసం లేకపోయింది. గమనించండి, యోహాను గారు ఎవరికి మార్గము అంటే దారిని సిద్ధపరిచారు అని వాక్యం చెబుతుంది. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 3వ వాక్యాన్ని మనం గమనించినట్లయితే, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని మార్గము సరళము చేయుడి. ఆమేన్. గమనించండి వాక్యాన్ని స్పష్టంగా. ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి అని వాక్యము రాయబడి ఉంది. ఎవరికి మార్గము సిద్ధపరచమని వాక్యము చెబుతుంది? యెహోవాకు. గమనించండి, వాక్యము స్పష్టంగా రాయబడి ఉంది ఇక్కడ. ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి. ఎవరికి? యెహోవాకి అనే వాక్యము పాత నిబంధనలోనే రాయబడి ఉంది. ఈ మాటని మనము కేజీవీ వర్షన్ బైబిల్లో మనం గమనించినట్లయితే యెహోవా అనే పదానికి లార్డ్ అనే వాక్యము ఇంగ్లీష్లో రాయబడి ఉంది. తర్వాత మా దేవుని అనే వాక్యంలో రాయబడింది. ఇది ఇంగ్లీష్లో మనం గమనించినట్లయితే ఫార్ your God అని రాయబడి ఉంది. లార్డ్ గాడ్ అనేది డిఫరెంట్ లేదు. యెహోవా అన్న దేవుడు అన్న రెండు ఒక్కటే చూపెడుతుంది. ఇదే మరి మరో చోట వాక్యం రాయబడి ఉంది, గమనిద్దాం. గమనించండి, కీర్తన గ్రంథం 68వ అధ్యాయం 4వ వాక్యం. దేవుని గూర్చి పాడుడి, ఆయన నామను బట్టి స్తోత్రగానము చేయుడి, వాహనమెక్కి అరణ్యములో ప్రయాణము చేయుచు దేవుని కొరకు ఒక రాజమార్గము చేయుడి, యెహోవా అను ఆయన నామమును బట్టి ఆయన సన్నిధిని హర్షించుడి. ఆమేన్. గమనించండి, రెండు వాక్యాలు పాత నిబంధనలో మనకి సాక్ష్యాన్ని ఇస్తున్నాయి. కొత్త నిబంధనలో వచ్చింది యేసుక్రీస్తుకి పాత నిబంధనలో యెహోవా అని పేరు ఉన్నది అని వాక్యము చెబుతుంది. ఈ రెండు వాక్యాల్ని ఆధారము చేసుకొని స్పష్టంగా వాక్యాన్ని గమనించండి. అంటే మాకు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, ముగ్గురు కలిసి ఏకమై ఉన్నారు అని చెప్పే ట్రినిటీ అని బోధించే వారితో మాట్లాడుతున్న మాటలు ఇది. శరీరములో ప్రత్యక్షమైంది భూమి ఆకాశముల కలుగజేసినైన సర్వశక్తి గల దేవుడైన యెహోవానే. ఇంకా కొంతమంది చెప్పేది దేవుడు ఒక్కడే, కానీ యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని చెప్పేవారు గమనించాలి, ఇక్కడ శరీరములో ప్రత్యక్షమైంది దేవుని కుమారుడగా యెహోవానే ప్రత్యక్షమయ్యాడు అని నేను చెప్పట్లేదు, వాక్యము ఖచ్చితపరుస్తుంది. ఇంకా వాక్యాలు ఉన్నాయి, గమనిద్దాం. మాలకి గ్రంథం 3వ అధ్యాయం 1వ వాక్యం, ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను. మీరు వెతుకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. యెహోవానే యేసుక్రీస్తు అని ఖచ్చితపరచడానికి ఇది ఒక పెద్ద ప్రూఫ్ వాక్యము బ్రదర్స్ అండ్ సిస్టర్స్. కానీ దాన్ని గమనించలేక ఈరోజు మా దేవుడు త్రిత్వమై ఉన్నాడు అని చెబుతున్నారు. దయచేసి వాక్యాన్ని గమనించండి. ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను అని సర్వశక్తిగల దేవుడైన యెహోవా మాట్లాడుతున్నాడు. ఇక్కడ నా కుమారునికి ముందు అనే వాక్యము రాయబడలేదు, నాకు ముందుగా అనే వాక్యము ఖచ్చితపరుస్తుంది. హీబ్రూ, గ్రీకు నాలుగు మాటలు చెప్పి తారుమారు చేయడానికి ప్రయత్నిస్తారు. గమనించండి, మనము అప్పుడే గమనించిన యెషయా గ్రంథం 40వ అధ్యాయం 3వ వాక్యం మనం గమనించినప్పుడు లార్డ్ అని వాక్యాన్ని గమనించాం. ఎండింగ్లో ఏం రాయబడి ఉంది? ఫార్ your God అని రాయబడి ఉంది. మాలకి గ్రంథం 3వ అధ్యాయము కానీ కేజీ వర్షన్లో గమనించినట్లయితే లార్డ్ హోమ్ ఈ స్పీక్ అనేసి వాక్యం రాయబడి ఉంది. దీన్ని లాస్ట్లో గమనించండి, వాక్యం లార్డ్ అని రాయబడి ఉంది. యెషయా గ్రంథంలో రెండు పదాలు వాడబడి ఉన్నాయి. ఒకటి లార్డ్, తర్వాత గాడ్. కానీ మాలకి గ్రంథం 3వ అధ్యాయములో రెండు చోట్ల కూడా లార్డ్ అనే పదమే రాయబడి ఉంది. అంటే యెహోవా సర్వశక్తిగలనే దేవుడే యేసు క్రీస్తుగా, అంటే శరీరములో దేవుడుగా, అంటే మనుష్య కుమారుడుగా ఆయన ఈ లోకానికి ప్రత్యక్షమయ్యాడు అనేది ఇది నా సొంత బోధ కాదు, వాక్యము చెబుతున్న సత్యం. ఎందుకంటే ఇప్పటికి మూడు వాక్యాలు యెషయా గ్రంథములోను, కీర్తన గ్రంథములోను, మాలకి గ్రంథములోను వాక్యము ఖచ్చితపరుస్తుంది యెహోవాకు మార్గము సిద్ధపరచుడి అని. ఇంత తేట తెలివిగా ఉన్న వాక్యాన్ని తారుమారు చేసి సైతానుగాడు ఈరోజు అనేకమైన సహోదరి సహోదరులు కానీ లేక బోధించే వారిని కానీ మబ్బులో పెట్టి అనేకల ఆత్మల నరకానికి నడిపిస్తున్నారు. మా దేవుడు త్రియేక దేవుడు అని చెప్పేవారు కానీ, లేక దేవుడు ఒక్కడేనండి, యేసుక్రీస్తు దేవుని కుమారుడండి, ఆయన దేవుడు కాదు అని చెప్పేవారంతా కూడా నరక ఆజ్ఞకి పాత్రులుగా పరుచుకుంటున్నారు అని నేను చెప్పట్లే, వాక్యము ఖచ్చితపరుస్తుంది. యేసుక్రీస్తు దేవుడు కాదండి అని చెప్పేవారు ఇప్పుడు యెషయా గ్రంథము 40వ అధ్యాయము 3వ వాక్యములోను, కీర్తన గ్రంథం 68వ అధ్యాయము 4వ వాక్యములోను యెహోవా అనే వాక్యము రాయబడి ఉంది. మాలాకిలో గమనించండి, ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను అనే వాక్యము ఖచ్చితపరుస్తుంది. అంత మాత్రం కాకుండా వాక్యాన్ని ఎండింగ్ గమనించండి, ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నాకు ముందుగా అనే వాక్యం స్టార్ట్ అయింది, ఎండింగ్ ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు అంటే ఆయన గురించి ఆయనే ప్రకటించుకుంటున్నాడు అనే వాక్యము ఖచ్చితపరుస్తుంది. యోహాను గారు మార్గాన్ని సిద్ధపరిచింది సర్వశక్తుడైన యెహోవా దేవునికే అనేది నేను చెప్పట్ల, వాక్యము ఖచ్చితపరుస్తుంది. ఇది మీ పరిశుద్ధ గ్రంథాన్ని మీరు పరిశోధన చేసిన ఎడల ఇదే వాక్యాలు అక్కడ రాయబడి ఉంటాయే కానీ మారుగా ఉండదు. ఇప్పుడు మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి, మనుష్యులు బోధించేది సత్యమా లేక దేవుని వాక్యము చెప్పేది సత్యమా అనేది మిమ్మల్ని మీరే పరిశోధన చేసుకోండి. లూకా సువార్త 1వ అధ్యాయం 14 నుంచి 16 వాక్యాలు మనం గమనిస్తే, అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమును పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇజ్రాయేలులో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపుకు తిప్పును. ఆమేన్. గమనించండి, ప్రభువైన వారి దేవుని వైపుకు తిప్పును. యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పేవారికి ఈ వాక్యం ఖచ్చితపరుస్తుంది, వారి దేవుని వైపుకు తిప్పును అని. ఇప్పుడు పాత నిబంధనలు మనం గమనించిన వాక్యాలు, యెహోవాకు మార్గము సిద్ధపరచుడి వారి దేవుని అనే పాత నిబంధనలో మనం గమనించాం. యేసుక్రీస్తు దేవుడు, యేసుక్రీస్తు దేవుని కుమారుడు అనేది రెండు కూడా సరి సమానమైన పదాలే. దేవుని కుమారుడు అంటే దాని అర్థము దేవుడు అనే అర్థము. అదే ఈ వాక్యం ఖచ్చితపరుస్తుంది, అనేకులను ప్రభువైన వారి దేవుని వైపుకు త్రిప్పును. యోహాను గారు ఎందుకు వచ్చాడు? సాక్ష్యాన్ని ఇవ్వడానికి వచ్చాడు. ఎవరి గురించి సాక్ష్యాన్ని ఇవ్వడానికి? సర్వశక్తిగల దేవుడైన యెహోవా గురించి సాక్ష్యాన్ని ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 1 నుంచి 3 వాక్యాలు మనం గమనిస్తే, ఆ దినములయందు బాప్తిసమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను.
ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యములో కేకలు వేయు ఒకని శబ్దము అనే ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడు ఇతడే. ఆమేన్. గమనించండి వాక్యాన్ని. ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడి అనే వాక్యము క్రొత్త నిబంధనలో గమనిస్తున్నాం. కానీ పాత నిబంధనలో మనం గమనించిన వాక్యాలు ఎలాగున్నాయి? యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఆయన నామమందు వచ్చేవాడిని ఘనపరచుడి అని వాక్యం చెబుతుంది. ఇదే మనం గమనించింది కీర్తన గ్రంథం 68వ అధ్యాయం 4వ వాక్యములో, దేవుని కొరకు ఒక రాజ్య మార్గము చేయుడి, దాని కింద యెహోవా అను ఆయన నామమును బట్టి అనేసి వాక్యము రాయబడి ఉంది. యెహోవా వేరు కాదు, దేవుని అనేది వేరు కాదు, రెండు ఒక్కటే అనేది మనం తెలుసుకోవాలి. గమనించండి, ఇక్కడ మత్తయిలో ఏమంటున్నాడు? ప్రభువు మార్గము అనేసి వాక్యము ఖచ్చితపరుస్తుంది. గమనించండి, మాలకి గ్రంథములో మనం గమనించిన 3వ అధ్యాయం 1వ వాక్యములో కేజీవీ వర్షన్లో గమనించాం, లార్డ్ లార్డ్ అనేసి 2 సార్లు రాయబడి ఉంది. తెలుగు బైబిల్లో ప్రభువు ప్రభువు అని రాయబడి ఉంది. దాన్నే లార్డ్ లార్డ్ అని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయింది. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ప్రభువు ఒక్కడే, ఇద్దరు ముగ్గురు ప్రభువులు లేరు అని వాక్యము ఖచ్చితపరుస్తుంది. లార్డే ప్రభువై ఉన్నాడు, ప్రభువే లార్డ్ అయి ఉన్నాడు. అంటే ప్రభువు వేరు కాదు, దేవుడు అనేది వేరు కాదు. యోహాను గారు మార్గాన్ని సిద్ధపరిచింది ప్రభువైన యెహోవాకే. అంటే ఆయన మనుష్యుడుగా ఈ లోకములో ప్రత్యక్షమైనప్పుడు ఆయనకి యేసు అని పేరు పెట్టబడి ఉంది. యెహోవా అంటే దాని అర్థము ఉన్నవాడు అని అర్థం. యేసు అంటే దాని అర్థం రక్షకుడు అని అర్థం. నేను ఉన్నవాడునే అని చెప్పు అని మోషేతో ఆయన అంటారు. ప్రకటన గ్రంథంలో మనం గమనిస్తే, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 8వ వాక్యాన్ని మనం గమనిస్తే, అల్పయు ఓమేగమయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడును నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. ఇదే మాటని మనం కేజీవీ వర్షన్లో గమనించినట్లయితే లార్డ్ అని మాత్రమే రాయబడి ఉంది. తెలుగులో మనం గమనిస్తున్నాం, దేవుడు నాకు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. దేవుడు ప్రభువు అనేది కేజీవీ వర్షన్లో లార్డ్ అంటే దేవుడు అనేదే మనకి ఖచ్చితపడుస్తుంది. ప్రభువు వేరేనో లేక దేవుడు అనేది వేరేనో కాదు. కనుక మనం ఇదివరకు గమనించిన వాక్యాలు ఇది నా సొంత మాటలు కాదు, నేను రాసింది కాదు. ఖచ్చితంగా దేవుడు రాయించిన గ్రంథములో వాక్యము చెబుతుంది, యెహోవానే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే యెహోవా అనేదిలో ఏ సందేశము కానీ డౌట్ కానీ లేదు. మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని మీరు కూడా వాక్యాల్ని పరిశోధన చెయ్యండి. దేవుడు తండ్రి అంటే సృష్టికర్త, యేసుక్రీస్తు అంటే రక్షకుడు. మన పాపాలు శాపాల నిమిత్తము దేవుని కుమారుడుగా ఈ లోకానికి వచ్చి మన శాపాల పాపాల నిమిత్తం మరణించి మూడు రోజులు తిరిగి లేచి ఈరోజు ఆత్మరీతిగా ఉన్న ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు. అంతేగాని ముగ్గురు కలిస్తే మనకి దేవుళ్ళు కాదు. వాళ్ళు ముగ్గురు ఏకమై ఉన్నారు అని చెప్పేది అబద్ధమైన బోధ, లేక ముగ్గురు మనకి దేవుళ్ళే అని చెప్పేది వాక్యానికి విరుద్ధమైన బోధ. దేవుడు ఒక్కడే అని వాక్యం చెబుతుంది. ఆయన చేసిన కార్యములు నానా విధములుగా ఉన్నాయి. ఆ కార్యాలను బట్టి దేవుళ్ళు ఎంతమంది అని చెప్పడానికి కుదరదు. పోగా కొంతమంది ఏమంటారంటే మూడు కార్యాలు ఉన్నాయి బ్రదర్ అంటారు. మూడు కార్యాలు అనే పదాన్నే మొట్టమొదటగా దేవుని వాక్యములో లేదు. నానా విధమైన కార్యములు కలవు అని వాక్యం చెబుతుంది. కనుక బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీ ఆత్మలకి మీరు మాత్రమే ఉత్తరవాదులు అనేది స్పష్టంగా గమనించండి. మన ఆత్మలకి ఎవరో ఒక వ్యక్తి మనకు బోధించిన వారు కానీ, లేక బాప్తిసం ఇచ్చిన వారు కానీ, లేక యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని మనకు ప్రకటించిన వారి ద్వారా మన ఆత్మలు రక్షింపబడవు. మనకి నిత్య జీవాన్నిచ్చేది దేవుని వాక్యమే. కనుక దేవుడు ఒక్కడు అని అంగీకరించాలి. మొట్టమొదట బేసిక్ సత్యం ఇది. ఇదివరకు దేవుని వాక్యాన్ని గమనించడానికి దేవుడిచ్చిన మహాకృపకై స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామకే మహిమ కలుగునగాక. ఆమేన్.